ఉన్న వాళ్ళు లైక్ అంటే చేయండి. ఎవరు లేరు ఫ్రెండ్స్, ఒక్కరు కూడా రాలేదు live లోకి. మా మూడు టెడ్డీ బేర్లు ఏ టెడ్డీ బేర్ బాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పాండా బాగుంది ఫ్రెండ్స్.
టెడ్డీ బేర్ నచ్చలా ఫ్రెండ్స్ మీకు? పాప బొమ్మ నచ్చలా ఫ్రెండ్స్ మీకు?
నచ్చలేదు ఫ్రెండ్స్.
ఎందుకు నచ్చలేదు ఫ్రెండ్స్?
అది మీరు ఏం చేయలేదు ఫ్రెండ్స్.
ఎందుకు నచ్చలేదు? పో నా బొమ్మ పనిచేస్తుంది ఫ్రెండ్స్.
చేయదు ఫ్రెండ్స్.
అయితే ఏం చేయలేదని నువ్వు ఎట్ట చెప్తావు?
మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్?
సరే కానీ మేఘనా, నువ్వెన్నో క్లాసు?
నువ్వెన్నో క్లాస్ చెప్పు.
మేఘను
నేను ఎల్కేజీ పోతా.
ఎల్కేజీకి పోతావు ఇప్పుడా? నీకు ఎన్ని టేబుల్స్ వచ్చా?
టూ తెలుసు.
2 టేబుల్స్ వచ్చా? ఏమేమి టేబుల్స్?
త్రీ టేబుల్, టూ టేబుల్ వచ్చు.
అవునా?
అవును.
అప్పుడు ఫస్ట్ ఏ టేబుల్ చెప్తావు నువ్వా?
టూ టేబుల్.
చెప్పు.
2 1 జా 2, 2 2 జా 4, 2 1 జా 2, 3 3, 2 1 జా 2, 2 3, 2 2 జా 4, 2 3 జా 6, 2 2 9 జా 10.
కానీ ఉయ్యమ్మ, అప్పుడే 2 9 జారు, 2 3 జారు ఎట్టపోయింది, 2 4 జారు ఎట్టపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు.
2 1 జా 2, 2 2 జా 4, 2 3 జా 6, 3 2 4 జా 8, 2 9 జా 10.
2 9 జారు 10, 2 5 జారు
2 5 జా 10, 2 6 జా 12, 2 7 జా 14, 2 8 జా 16, 2 9 జా 18, 2 10 జా 30.
3. హాయ్ ఫ్రెండ్స్, live లో ఉన్న లైక్ చేయండి. మా మేఘనా టేబుల్స్ చెప్తుంది ఫ్రెండ్స్. ప్లే క్లాసే ఫ్రెండ్స్, 1 2 చెప్తుంది మేఘనా. గుడ్ కదా.
3 1 జా 3, 3 2 జా 6, 3 3 జా 9, 3 4 జా 12, 3 6 జా 18, 3 7 జా 21, 3 8 జా 22, 3 9 జా 27, 3 10 జా 30.
ఒకటి పోయింది.
ఒకటి పోయిందంట. ఏం పోయిందిరా బియా?
24 పోయింది.
24 పోయిందే, 23 రా, 22 చెప్పిందా పిల్ల?
24.
నువ్వు చెప్పురా, నువ్వు ఎన్నో క్లాసా?
6.
6వ క్లాసు. 12వ ఎక్కని చెప్పు.
12 1 12, 12 2 12, 12 3 12, 12 12 47, 12 5,060, 12,074, 12,004, 12 96, 12 108, 12 120, 120, 100.
ఇప్పుడు నువ్వు బెటరా ఏం బెటరా చెప్పు? నువ్వు బెటరా ఏం బెటరా? ఆ ఎమ్మి ప్లే క్లాసు 3 టేబుల్ చెప్పింది, నువ్వు 6 క్లాసు 12వ ఎక్క అంటే ఆగి ఆగి చెప్తున్నా. ఎవరు గ్రేటు? నువ్వే గ్రేటా? అంటే మేఘనా గ్రేట్ కదా.
మేఘన.
హాయ్ ఫ్రెండ్స్, మేఘనా గ్రేట్ కదా ఫ్రెండ్స్. మీరు మేఘనా గుడ్ గర్ల్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నలుగురు ఉన్నారు, ఒక్కరే లైక్ చేశారు. లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, మేమేం అడగలేదు ఫ్రెండ్స్, లైక్ ఒకటే అడిగాము.
అంతే. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ కూడా అంటే చేసుకోండి ఫ్రెండ్స్.
5 ఒక
మా పాండా కాస్ట్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి.
9000.
9000. అదే 9000 అంటే ఫ్రెండ్స్ మా మేకప్ చెప్పింది.
వేలు.
మీరు చెప్పండి ఎంత ఉంటుందో కాస్ట్. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, మా పాండా బొమ్మ ఎంత కాస్ట్ ఉంటుందో. టెడ్డీ బేరు పాప బొమ్మ చాలా రోజులు అయింది తెచ్చి, పాండా ఈ మధ్య తెచ్చాము మేము, ఒక 2 వారాలు అవుతుంది. మీరు చెప్పండి దాని కాస్ట్ ఎంత ఉంటుందో. మేఘనైతే 9000 చెప్పింది ఫ్రెండ్స్, మీరైతే ఎంత చెప్తారు?
నాకైతే 5,000.
5000.
నేనైతే 10 లక్షలు.
live ఉన్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొంచెం లైక్ చేయండి అబ్బా.
ఏం చేస్తున్నారు మీరా మేఘనా? ఏం చేస్తున్నారు మీరా?
ఏం చేయలే.
నువ్వు టేబుల్స్ రాసేసా ఇప్పుడా? ఎప్పుడు రాస్తావా?
నువ్వు చెప్తా, అవి చెప్తా.
అందరు వెళ్ళిపోయారు లైవ్లో నుంచి. లైవ్లో నుంచి ఒక్కరు ఉన్నారు ఫ్రెండ్స్.
ఒక్కరున్నారు.
ఏం ఫ్రెండ్స్ అందరు వెళ్ళిపోయారు లైవ్లో నుంచి. మా పాండా బొమ్మ నచ్చలా మీకా?
మా మేఘనా పాప కోసం ఫ్రెండ్స్ ఇవి నంబర్సు, ఏబిసిడీలు,
ఆలు.
అచ్చులు అల్లులు. అచ్చులు అల్లులేను మహేశ్వర్లు అనేదా?
అయ్యలే.
అయ్యేనా? కాదు, అక్షరమాల. ఇప్పుడే ఒకరు live లోకి వచ్చారు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. టచ్ రెండుసార్లు టచ్ చేశారంటే ఫోన్ని live వచ్చి వెళ్ళిపోయారు. ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా లైక్ అడగంగానే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి.
వాళ్ళు లైక్ చేయమని అడిగితేనే వెళ్ళిపోయారు మేఘన.
నువ్వు చేసినావా? ఎవరు చేశారా లైక్?
చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మా మేఘన చాలా క్యూట్గా అడిగింది, చేసుకోండి ప్లీజ్.
ఒక్కరు కూడా రాలా.
ఒక్కరు కూడా రాలా.
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? లైక్ చేయరా?
అత్తమ్మ వాళ్ళు వాయి చెప్పారా?
ఒకరు వచ్చారు మా, ఒకరు వచ్చారు.
వాళ్ళు చార్జ్ చేస్తే ఇక్కడ చార్జ్ చేస్తారు, కామెంట్ పెడతారన్నమాట. దానికి మనం రిప్లై ఇవ్వాలి.
వాళ్ళు హాయ్ పెడితే మనం how are you అని పెట్టాలి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఒకరు కూడా వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు.
మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేసుకోండి.
కామెంట్ కూడా చేసుకోండి కాదు, కామెంట్ కూడా చెయ్యండి.
కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి.
మా పాండా బొమ్మ ఎంత కాస్ట్ చెప్పలేదు ఫ్రెండ్స్ మీరు.
ఎంత చెప్పండి? 9,000, 5,000 చెప్పండి మీరే.
నేనైతే ఒక 100 రూపాయలు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది 500 కదా అట్లా 500 కదా?
9,000 అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనే. అది 9,000 అనుకుంటున్నాను నేను.
కాదురా,
909 కాస్ట్లో అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది
9000 ఫ్రెండ్స్ అది.
900 ఫ్రెండ్స్. అది
ఏ
మీరంతా కామెంట్ చేయండి.
మీరెంతో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా ఒక్కరు కూడా రాలేదు.
ఒక్కరు కూడా వెళ్ళే పోయారు. ఆపేసిన
ఒక్కరు కూడా వెళ్ళిపోయేశారు. మన వీడియో నచ్చలేదంట, మన పాండా నచ్చలేదంట.
మమ్మీ
ఓ
వాయిస్
కానీ అదన్నమాట సంగతి. చూడండి మా టీవీ వైర్లు అన్నీ కిందే ఉన్నాయి.
టీవీ అంత కష్టం ఫ్రెండ్స్.
టీవీ ఎంత కాస్ట్ లేదు ఫ్రెండ్స్, చీప్ అండి టీవీ. మేఘనా పాప కోసం ఇవి.
ఒక్కరు కూడా అయితే ఫ్రెండ్స్, మీరు మాకు పని మా పని నచ్చలేదా?
నచ్చలేదా?
అదేందో ఊడిపోయింది.
మా పాండా నచ్చలేదా మీకు?
చెప్పండి.
చెప్పండి.
మీరు లైక్ చేయలేదని ఏడుస్తుంది పాండా.
మీరు లైక్ చేయలేదని మా పాండా ఫీల్ అయింది ఫ్రెండ్స్.
మా పాండా లైక్ చేయలేదని ఫీల్ అయింది ఫ్రెండ్స్. మా ఒక్కరు
హాయ్ ఫ్రెండ్స్, ఒకరు లైవ్లోకి వచ్చినందుకు మా మేఘన చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మేఘన వెళ్ళిపోయారు.
మమ్మీ.
చూడండి ఫ్రెండ్స్, మహేష్ మా అల్లుడు నవ్వుతున్నారు, మీరు ఒక లైక్ కూడా చేయలేదని ఎక్కిరిస్తున్నాడు ఫ్రెండ్స్. మా అల్లుడు అయితే నవ్వుతా ఉన్నాడు.
అబ్బబ్బబ్బా.
జస్ట్ మిస్, ఫేస్ వచ్చి వెళ్ళిపోయింది.
పాండవమ్మ ఎంత
స్కూళ్ళు పెడుతున్నారు కదా ఫ్రెండ్స్, అందుకని మీ పిల్లలకి బ్యాగులు బాస్కెట్లు కొన్నారా? మేమైతే కొనలేదు, ఇంకా కొనాలి ఫ్రెండ్స్.
బూటు గోలు కన్నారు ఫ్రెండ్స్.
మీరు ఏమేమి కొన్నారో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బూట్లు కూడా కొనాలండి ఫ్రెండ్స్. పోయినసారి ఏమయ్యాయి ఫ్రెండ్స్?
చినిగిపోయాయి.
సరే అయితే ఫ్రెండ్స్ బాయ్.
వద్దు మమ్మీ.
మళ్ళీ పెడదాం లేరా.
ఏమంది చిన్నారు మీరు?